అందరికీ నమస్తే అండి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 170 గజాల్లో అయితే ఉంటుందండి. మన తమ్నైల్లో చూసినట్టు eastfacehouse అండి. ఇది 170 గజాల్లో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌజు. మనం చూసేది వచ్చేసి టీవీ యూనిట్ అండి, చేపెట్టి చూపెట్టింది. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. హాల్లో నుంచి మనకి నార్త్ సైడ్ కూడా డోర్ అనేది ప్రొవైడ్ చేశారు, మొత్తం అనేది ఇచ్చారు. చూసుకోవచ్చు క్లియర్గా. ఈ ఇల్లు వచ్చేసి బోనకల్ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి కిచెన్ అండి. ఆల్మోస్ట్ అయితే 90% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి. ఈ ఇంటికి వచ్చేసి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. మనం చూసేది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్లో సీలింగ్ కానీ అటాచ్డ్ వాష్రూమ్ కానీ అన్నీ చూసుకోవచ్చు. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. చాలా మంచి లొకేషన్ అండి. మన బోనకల్లు వెళ్ళే మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వచ్చినాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్లు, అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. షెల్ఫ్లు ఇచ్చారు. రెండు బెడ్రూమ్లో రెండు వాష్రూమ్స్ ఇచ్చారు. అదేవిధంగా షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి 56 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే మనం ఇంటి వెనకున్నామండి. ఇంటి వెనకున్న వాష్రూమ్ ఇది. బయట కూడా మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. రోడ్డు కూడా చాలా దగ్గరండి. చుట్టూ ఇళ్ళ మధ్యలోనే అయితే ఉంటుంది. ఈ ఇంటికి వచ్చేసి బ్యాంక్ లోను ఫెసిలిటీ కూడా ఉందండి. ఎంప్లాయీస్కైనా ఎవరికైనా బిజినెస్ చేసే వాళ్ళకైనా IT returns ఉన్న వాళ్ళకి ఎవరికైనా కానీ బ్యాంక్ లోన్ సౌకర్యం అయితే ఉంది. ఇది పక్కన చూసేది మనం వచ్చేసి నార్త్ సైడు గల్లీ కూడా ఉంటుందండి. ఒకసారి చూసుకోవచ్చు క్లియర్గా. నేనైతే ఇంటి మధ్యలో ఉన్నప్పుడు అయితే ఈ వీడియో అయితే తీశానండి. ఒక బెడ్రూమ్లో నుంచి ఆ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నా నేను. ఇది చూసుకోవచ్చు. ఇది మీకు లోపల ఎలా ఉంది ఏందనేది తెలియటానికి అయితే తీశాను. ఇంటి పక్కన ఉన్న గల్లీ అండి ఇది. నార్త్ సైడు ఉన్న గల్లీ. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక కూడా మనిషి అయితే తిరిగి రావచ్చు. 100% వాస్తు. ఈశాన్యం కొంచెం పెరిగింది. ఈశాన్యం వైపే బోర్ పాయింట్ అయితే.